హాయ్ అండి అందరికీ, నేను ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీస్ హైదరాబాద్ అండి. మీరు ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనితో పాటు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ మీరు మా ఆఫీస్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం నేను నెంబర్కి లాస్ట్ నేను వీడియో మీరు లాస్ట్ దాకా చూసే ప్రయత్నం చేయండి. నేను తప్పకుండా నేను వీడియో లాస్ట్ వరకు అయితే ఫోన్ నెంబర్ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే చాలా మంది కాల్ చేస్తున్నారు. మీరు ఒకవేళ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది కాల్స్ చేస్తుంటారు, ఫోన్లు వచ్చేసి బిజీ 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 అని వస్తూ ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీకు ఫోన్ కలవకుంటే మాత్రం మళ్ళీ ఒక పది ఇరవై నిమిషాల తర్వాత ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకొక విషయం ఏంటంటే మా దగ్గర ఉండే వర్క్ అంతా టోటల్గా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయండి. అక్కడే ఉండి చేసుకోవాలి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. మూడు పూటలు భోజనం కావచ్చు, ఉండనికి షెల్టర్ కావచ్చు, వాళ్ళే కల్పిస్తారు. బేబీ కేర్ చిన్న పిల్లల్ని చూసుకోవాలనుకుంటే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని పంపిస్తూ ఉంటామండి. దీనితో పాటు ఒకవేళ ఆ, ఇంటి పనికి వంట పనికి కావాలంటే పద్దెనిమిది నుంచి యాభై లోపు సంవత్సరాల వాళ్ళని పంపిస్తూ ఉంటాము. ఇంకొకటి పేషెంట్ కేర్కి అయితే మాత్రం పద్దెనిమిది నుంచి యాభై లోపు వెళ్ళొచ్చు. నార్మల్గా అయితే బేబీ కేర్కి ఒకటే అండి కొంత ఏజ్ లిమిట్ ఉంటుంది. ఇంటి పనికి, వంట పనికి, దీనితో పాటు పేషెంట్ కేర్ టేకర్కి ఏజ్ లిమిట్ అనేది ఏమీ లేదు. ఎందుకంటే పద్దెనిమిది నుంచి యాభై మధ్యలో పంపిస్తాం కాబట్టి ఎవరినన్నా తీసుకుంటారు. అదే బేబీ కేర్కి అయితే మాత్రం పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళనే తీసుకుంటారు. బేబీ కేర్ ఏంటంటే చిన్నపిల్లల్ని టోటల్గా చూసుకోవాలి కాబట్టి టోటల్గా చిన్నపిల్లల్ని పుట్టిన పిల్లల కాడ నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు. టోటల్గా ఉండి చూసుకోవాలి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే రావచ్చు. అదే పేషెంట్ కేర్కి అయితే మాత్రం టోటల్ బెడ్ రిడెన్ ఉంటారు పేషెంట్. తనకు డైపర్ వేయడం, డైపర్ తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం, ఈ విధంగా వర్క్ చేసుకోవాల్సి వస్తుందండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే రావచ్చు. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. దీనితో పాటు ఉండనికి షెల్టర్ కూడా ఇస్తున్నాము. మా ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ నాగోల్లో ఉంటుందండి. మీరు ఏపీ నుంచి రావాలన్నా, తెలంగాణ నుంచి రావాలన్నా, ఎవరైనా సరే ఎక్కడి నుంచి రావాలన్నా సరే మాకు కాల్ చేసి రండి. మీరు ముందుగా ఫోటో, ఆధార్ కార్డు పెట్టండి. తర్వాత మా స్టాఫ్ మీకు ఎప్పుడు రమ్మని చెప్తారో అప్పుడు మీరు వచ్చే ప్రయత్నం చేయండి. మా నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఎవరైనా రాదలుచుకుంటే మాత్రం ఈ నెంబర్కి కాల్ చేయండి.